కాకరకాయ ఫ్రై అనంగానే అబ్బో మాకు ఇష్టం లేదు అనేవాళ్ళకన్నా అబ్బా మాకెంత ఇష్టం అనేవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు కదా. కానీ దాన్ని సరైన రీతిలో చేస్తేనే అంత టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయొచ్చు. ఇవాళ నేనైతే మీకు ఒక మంచి కాకరకాయ ఫ్రై అయితే చూపిస్తాను. ఎంత టేస్టీగా ఉంటుందంటే ఇంకా మాటల్లో చెప్పలేను. పైగా నెల రోజులు నిల్వ ఉంటుందండి ఈ కాకరకాయ ఫ్రై అయితే. ఇదైతే మా అమ్మమ్మ స్టైల్ అనమాట. మా అమ్మమ్మ వాళ్ళది గుంటూరు జిల్లా, సో గుంటూరు స్పెషల్ అనొచ్చు. నెల రోజులు నిల్వ ఉంటుంది. నాకు బాగా గుర్తు, నేను చైల్డ్హుడ్లో అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తను ప్రిపేర్ చేసేసి జాడీలో పెట్టి ఉంచేది. నెల రోజులు ఉండేది. అప్పుడొకటి అప్పుడొకటి తీసుకుని అలా అన్నంలో పెట్టుకుని తినేవాళ్ళం. అంత బాగుంటుంది రుచి అయితే. సో లేట్ చేయకుండా ఇంకా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా. నేనైతే ఒక అర కేజీ కాకరకాయలు తీసుకున్నానండి. మీడియం సైజు, మరీ చిన్నవి కాదు మరీ పెద్దవి కాదు, మరీ ముదిరిపోతే టేస్ట్ బాగోదు. ఇంకా చక్కగా తీసుకున్న కాకరకాయలను శుభ్రంగా కడుక్కుని పక్కన పెట్టేసుకున్నాను. ఇంకా వాటికి తొడాలు తీసేసుకుని పైన పెచ్చు తీసుకుంటున్నాను. కొంచెమేనండి, మరీ ఎక్కువ తీసేసుకోకూడదు, ఎందుకంటే కాకరకాయలో ఉండే ఔషధ గుణాలు పోతాయి. సో జస్ట్ పై పైన కొంచెం అలా చెక్క అయితే తీసుకుంటున్నాను. కాకరకాయని ఎక్కువ మంది ఇష్టపడటానికి కారణం దాని రుచితో పాటు దాని ఔషధ ప్రయోజనాలు కూడా కదా. సో అంత ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న కాకరకాయ పైపెచ్చు మొత్తం తీసేయకూడదండి, కొంచెమే తీసుకోవాలి. ఇంకా అలా పీల్ చేసుకున్న కాకరకాయని మధ్యలోకి ఇలా కట్ చేసుకుంటున్నాను, ఎందుకంటే లోపల గింజలు మొత్తం తీసేసుకోవడానికి. ఇంకా స్టఫింగ్ పెడతాం కదా, సో దానికోసం అనమాట. గింజలు ఉన్నా కూడా టేస్ట్ బాగుంటుంది, బట్ మాకేంటంటే స్టఫింగ్ పెట్టేటప్పుడు ఇలా తీసేసి చేయడమే అలవాటు. సో అందుకని చెప్పి తీసేస్తున్నాను. గింజలు ఉంటే ఏంటంటే అదొక రకమైన క్రంచీనెస్ వస్తుంది, అది కూడా టేస్ట్ బాగుంటుంది. బట్ ఇలా ఈ స్టఫింగ్తో ఇలా బాగుంటుంది గింజలు లేకుండా. సో అందుకని చెప్పి లోపల గింజలన్నీ తీసేస్తున్నాను. మీరైతే గింజలు తీసేటప్పుడు స్పూన్ కానీ నైఫ్తో కానీ తీయండి. నేనైతే ఏదో వేలుతో తీసేసాను, కానీ తర్వాత చాలా ఇబ్బంది అనిపించింది, వేలైతే బాగా నొప్పి వచ్చింది. సో ఇంకా చక్కగా కాకరకాయలన్నీ పీల్ చేసుకుని లోపల గింజలన్నీ తీసేసి పక్కన పెట్టేసుకున్నాను. చైల్డ్హుడ్ మెమరీస్ గురించి అయితే చెప్పక్కర్లేదు, ఎన్నో ఉంటాయి కదా. అందులో నాకు ఈ కాకరకాయ ఫ్రై కూడా ఒకటి, అంత ఇష్టం. ఈ గింజల్ని కూడా డీప్ ఫ్రై చేసుకుని దానిలో ఉప్పు కారం కొంచెం మసాలా పౌడర్ వేసుకుని తింటే బాగుంటుందండి. అది కూడా స్నాక్ లాగా ఈసారి ఎప్పుడన్నా చూపిస్తాను. ఇంకా మొత్తం పీల్ చేసుకుని గింజలన్నీ తీసేసుకున్న కాయల్లోకి ఇదిగోండి పుల్ల మజ్జిగ వేసుకుంటున్నాను. ఇది కాయలకి మంచి టేస్ట్ని ఇస్తుంది. పుల్ల మజ్జిగ కాయలు నిండే వరకు పోసుకోవాలి. ఇంకా అలాగే కొంచెం చింతపండు, ఉప్పు, పసుపు వేసుకుని బాగా ఉడకనివ్వాలి. బాగా అంటే కంప్లీట్గా కాదండి, 50% కాయలు అయితే ఉడకాలి. మరీ మెత్తగా ఉడికిపోతే చితికిపోతాయి. సో అందుకని చెప్పి 50% ఉడికితే సరిపోతాయి. మనం ఈ పుల్ల మజ్జిగ, చింతపండు, ఉప్పు ఇవన్నీ వేయటం వల్ల కాయలు అవన్నీ పీల్చుకుని చాలా రుచిగా ఉంటుంది తినేటప్పుడు.
అదంతా మజ్జిగ అంతా బాగా దగ్గరకు వచ్చేసే వరకు ఉడకనివ్వాలి. లేదంటే మళ్ళీ కాకరకాయలో ఉన్న ఔషధ గుణాలన్నీ పోతాయి అవి పారపోసేస్తే. సో బాగా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకున్నాను. చూసారా, కాయలు చక్కగా ఒక మాదిరిగా ఉడికాయనమాట. మరీ మెత్తగా ఉడికిపోతే చితికిపోతాయి. ఎందుకంటే మనం ఇదిగోండి దానిలో ఉన్న వాటర్ అంతా కంప్లీట్గా పిండేయాలి. ఇలా పిండే క్రమంలో ఎక్కువ ఉడికిపోతే చితికిపోతాయి. సో అందుకని 50% ఉడికించుకోవాలి కాకరకాయల్ని. వేడి కొంచెం తగ్గాక ఇలా కాకరకాయలు మొత్తం అందులో ఉన్న వాటర్ అంతా పిండేసుకోవాలి. ఎంత గట్టిగా పిండగలిగితే అంత గట్టిగా పిండుకోవాలి. ఈ పిండే ఇదిని బట్టే మనకు కాకరకాయ కర్రీ అన్నది నిలవ ఉండే టైం అన్నది ఉంటుంది. సో చాలా గట్టిగా పిండేసుకోవాలి. తర్వాత మనం డీప్ ఫ్రై చేసుకుంటాం కాబట్టి సరిపోతుంది, బాగా కుక్ అయిపోతుంది. సో కాయలన్నీ పిండేసి పక్కన పెట్టేశాను. ఇంకా కాయలు డీప్ ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ అయితే పోసేసాను. మరీ ఎక్కువ ఆయిల్ అక్కర్లేదండి, ఎందుకంటే మళ్ళీ కాకరకాయలు ఫ్రై చేసిన ఆయిల్లోకి చేదు వస్తుంది కాబట్టి కొంచెమే పోసుకోవాలి. బట్ నాకైతే ఇక్కడ ఎక్కువే అయిందిలేండి. ఆయిల్ కూడా మరీ ఓవర్ హీట్ అయిపోకూడదు. మీడియం హీట్గా ఉన్నప్పుడు మనం ఉడికించుకున్న కాకరకాయలన్నింటినీ చక్కగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. హై ఫ్లేమ్లో పెట్టకూడదు, మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గరుండి ఫ్రై చేసుకోవాలి. ఇంకా అలాగే అందులో స్టఫింగ్ కోసం అయితే ఫ్రై చేసుకుంటున్నాను. ఎండు కొబ్బరి అనమాట. ఫస్ట్ ఎండు కొబ్బరిని చిన్న ముక్కలుగా కట్ చేసి అదైతే ఫ్రై చేసుకుంటున్నాను. ఇంకా అది ఫ్రై అయ్యాక కొంచెం పల్లీలు కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ స్టఫింగ్ కొలతలు అన్నది మన ఇష్టం, అంటే మనకి ఉన్న కాయలను బట్టి అవసరమైన క్వాంటిటీని బట్టి అనమాట. నేనైతే సుమారుగానే వేసేసాను. ఎండు కొబ్బరి ఫ్రై అయ్యాక పల్లీలు వేసి ఫ్రై చేసుకున్నాను. ఇంకా పల్లీలు కూడా ఫ్రై అయ్యాయి అనుకున్నాక ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి దోరగా వేయించుకోవాలి. దగ్గరుండి వేయించుకోవాలి సిమ్లో పెట్టుకుని. అప్పుడే చక్కగా టేస్ట్ని అయితే ఎంజాయ్ చేయగలం. అలాగే కాకరకాయలు కూడా కరెక్ట్గా వేగాలి. మరీ వేగిపోయినా టేస్ట్ బాగోదు, అది మాడిపోయినట్టు వచ్చేస్తుంది. చక్కగా మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు దగ్గర కూర్చుని వేయించుకోవాలి. టేస్ట్ని ఎంజాయ్ చేయాలంటే కొంచెం ఓర్పుగా వంట చేయాలి, అప్పుడే ఆ ఫ్లేవర్లన్నీ మనం ఎంజాయ్ చేయగలం. ఇవన్నీ అయితే డ్రై ఫ్రై చేశానండి, ఆయిల్లో ఏం ఫ్రై చేయలేదు. ఎండు కొబ్బరి, పల్లీలు ఇవన్నీ కూడా. కరివేపాకు చూసారా చక్కగా క్రిస్పీగా అయిపోయింది. అంత బాగా వేగాలి, ఎక్కడా చెమ్మ అనేది లేకుండా. కాకరకాయలు కూడా ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయండి. మనం తీసాక కూడా ఇంకొంచెం వేగుతాయి కాబట్టి కొంచెం కలర్ ఉన్నప్పుడు తీసేసుకుంటే ఆ వేడికి ఇంకొంచెం డార్క్ అవుతాయి అన్నమాట. మరీ డార్క్ అయ్యే వరకు ఉంచేస్తే ఇంకా మాడిపోతాయి. సో ఇదైతే పర్ఫెక్టు. ఈ కూర ఎంత బాగుంటుందంటే పిల్లలు కూడా పేచీ లేకుండా తినేస్తారు, అంత బాగుంటుంది ఈ కాకరకాయ కారం అయితే. ఇంకా కాయలు కూడా వేగిపోయాయి. ఇంకా మనం వేయించుకున్న మసాలాలు అన్నీ కూడా చక్కగా చల్లగా అయిపోయాక మిక్సీ చేసుకోవడమే. ఫస్ట్ ఎండు కొబ్బరిని అయితే మెత్తగా మిక్సీ చేసుకున్నాను. ఇంకా తర్వాత మిగిలిన స్పైసెస్ అన్నీ వేసేసుకున్నాను. కారం అయితే ఎండుమిర్చి కారమేనండి, సపరేట్ కారం వేసుకోకూడదు. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని మొత్తం అన్నీ టేస్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి, ఉప్పు కారం అన్నీ సరిపోయాయా లేదా అని చెప్పి. పర్ఫెక్ట్ అనమాట, నాకైతే అన్నీ సరిపోయాయి. ఇంకా వాటిని కాయల్లో స్టఫింగ్ చేసుకోవటమే.
చేతులకి ఎక్కడ తడి అనేది లేకుండా చూసుకుని చేసుకోవాలి. అప్పుడు మాత్రమే ఆ కూర అన్నది మనకి 1 మంత్ అయినా పాడవకుండా ఉంటుంది. కొంచెం తడి తగిలినా పాడైపోద్ది. సో ఇంకా స్టఫింగ్ కూడా మనం కాయల్లో పెట్టుకున్నాక స్పూన్తో కొంచెం ప్రెస్ చేసుకుంటే బయటికి త్వరగా రాకుండా ఉంటుంది. మనం మళ్ళీ కర్రీలో ఆయిల్లో వేసి ఫ్రై చేసుకునేటప్పుడు పై పైన పెట్టేస్తే ఏంటంటే కాయలు తిప్పుకునేటప్పుడు లోపల స్టఫింగ్ అంతా బయటకు వచ్చేస్తుంది. సో కొంచెం ఆ స్టఫింగ్ పెట్టాక స్పూన్తో కొంచెం ప్రెస్ చేసుకోవాలి. ఇంకా కొంచెం అయితే మిగిలిందండి. ఇంక ఇదేంటంటే అన్నంలో కలుపుకునేదానికి అన్నట్టుగా నేను ఇలా ఫ్రై చేస్తున్నాను. మామూలుగా అయితే ఆ కాయల్ని డైరెక్ట్గా అలా స్టోర్ చేసుకుని తినేసేయచ్చు. అన్నంలోకి కావాలి అనుకుంటే కొంచెం మిగిలిన మనకి మసాలా ఉంది కదా, కొంచెం ఆయిల్ వేసేసుకుని ఇంకా మసాలా అంతా కొంచెం జస్ట్ ఫ్రై చేసుకుంటున్నాను. మాడిపోకూడదు, ఎందుకంటే ఆల్రెడీ అవన్నీ వేగినవే కాబట్టి మళ్ళీ ఎక్కువ వేయించితే మాడిపోయి ఫ్లేవర్ మారిపోతుంది. సో జస్ట్ కొంచెం ఆయిల్లో కొద్దిగా మసాలా వేసుకుని ఫ్రై చేసుకున్నాక మనం కాయల్లో కూడా స్టఫింగ్ పెట్టుకుని రెడీ చేసుకున్నాం కదా, సో ఆ కాయలు కూడా వేసుకుని ఒక్క 2 మినిట్స్ అలా కొంచెం వేగనిస్తే చాలు, రెడీ అనమాట. ఎమ్మి ఎమ్మిగా కాకరకాయ కారం ఎంత బాగుంటుందంటే రుచి తిన్నాక, చేసుకుని తిన్నాక మీరే చెప్తారు ఖచ్చితంగా, చాలా బాగుంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ప్రాసెస్ అన్నది ఈజీ కానీ బట్ ప్రిపేర్ చేసుకోవడం ఏంటంటే కొంచెం టైం టేకింగు. అన్నీ కొద్దిగా స్లో ఫ్లేమ్లో కుక్ చేసుకుంటూ ఉంటేనే మనకు ఆ టేస్ట్ ఉంటుంది. సో ఎమ్మి ఎమ్మి కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయింది. చక్కగా అరిటాకులో అయితే సర్వ్ చేసేస్తున్నాను. కాకరకాయల్ని మజ్జిగలో చింతపండు వేసి ఉడికిస్తాం కాబట్టి ఆ కాయలకి చక్కగా పులుపు కూడా పట్టి ఎంత బాగుంటుందో టేస్ట్ అండి. వేడి వేడి అన్నంలో ఇది ఇలా పెట్టుకుని తింటే ఇంకా అద్భుతం అనమాట. ఇంకా రుచి అయితే ఒట్టిగా మనం రసంలో కాయలు పెట్టుకుని తినేయచ్చు. కొంచెం ఇలా మసాలా ఎక్స్ట్రా ప్రిపేర్ చేసుకుని పెట్టుకుంటే అన్నంలో కూడా కలుపుకుని తినొచ్చు అనమాట. సో ఎమ్మి ఎమ్మి కాకరకాయ కారం అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా ప్రిపేర్ చేసుకుని మీకు ఎలా వచ్చిందన్న తప్పకుండా నాతో షేర్ చేయండి. ఇంతకీ మీకు అసలు తెలుసా ఇలా ప్రిపేర్ చేయడం? తప్పకుండా నాతో తెలియచేయండి. బాయ్ అండి.